Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. telangana లో ఉద్యోగ ప్రకటనల కోసం మనం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. కానీ ఉద్యోగ ప్రకటనలు అనేవి ఎప్పుడు వస్తాయి, ఎన్ని పోస్టులు పడే అవకాశం ఉంది, ఏ ప్రకటన తర్వాత ఏ ప్రకటన వచ్చే అవకాశం ఉంది, ఇవేది కూడా మనకి క్లియర్ కట్ సమాచారం అనేది బయటికి రావడం లేదు. ఏదో పత్రికల్లో 50,000అని, 15,000అని ఇట్లా కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ అటు డిపార్ట్మెంట్ నుంచి కానీ లేదా ప్రభుత్వం నుంచి కానీ స్పష్టమైన సంకేతాలు అనేవి లేవు. అలాగే ఆ అలజడి అనేది ముందుగా ప్రారంభమయ్యే కోచింగ్ సెంటర్లో కూడా ఎక్కడ ఇప్పుడే వస్తాయి అప్పుడే వస్తాయి అన్న సంగతి ఎక్కడ కూడా బయటపడట్లేదు. మరి రేపు చూస్తే జూన్ 2వ తారీఖు telangana ఆవిర్భావ దినోత్సవం. ఆ రోజు ముఖ్యమంత్రి గారి ప్రకటన, ఆ ప్రకటనలో రాష్ట్రంలోని అనేక విషయాలతో పాటు రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, కర్షకులు కానీ, ఇంకా నిరుద్యోగుల కోసం రాజీవ్ యువ వికాస్ పథకం గురించి కానీ ఇట్లా అన్నిటి గురించి ప్రస్తావిస్తూ చివరికి మన ఎప్పటి నుంచి ఎదురు చూసే ఉద్యోగ ప్రకటన యొక్క క్యాలెండర్ గురించి కూడా ఏమైనా మనకి ఒక హోప్ని, ఆశను కలిగించే విధంగా ఏమైనా ప్రకటన చేస్తారో చూడాలి. ముఖ్యంగా అనేక మంది వెయిట్ చేస్తున్నటువంటి డిఎస్సి ప్రకటన అనేది, డిఎస్సి అనేది ఎప్పుడు కూడా స్పెషల్ ఉద్యోగాల్లో. అది రాజకీయాలకి అతీతంగా అనుకున్నప్పటికి కూడా డిఎస్సితోనే చాలా రాజకీయం అనేది, అంటే ఒక విధంగా చెప్పాలంటే ఎలక్షన్కి వెళ్ళే ముందు రాజకీయ పార్టీలు అనేవి ఖచ్చితంగా డిఎస్సిని అంటే దాని యొక్క నోటిఫికేషన్ వేసిన తర్వాత మాత్రమే వెళ్ళటం ఎన్నో సంవత్సరాలకు వచ్చినటువంటి సాంప్రదాయం. ఇక్కడ ఈ డిఎస్సి అనేది మొన్నే అయిపోయిన డిఎస్సి తర్వాత వెంటనే ప్రభుత్వం స్వతహాగానే ప్రకటించినటువంటి డిఎస్సి ప్రకటన. వాళ్ళు చెప్పినట్టుగా, ప్రభుత్వం చెప్పినట్టుగా 6,000 పోస్టులు ఉన్నాయని చెప్పినప్పటికి కూడా మనకి ఆల్రెడీ నిన్న మొన్నట్లో డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పాఠశాలల్లో టీచర్ల సర్దుబాటు చేయండి అన్నారు. అంటే పిల్లల సంఖ్య క్రమంగా తగ్గుతుంది కాబట్టి ఎక్కడైతే టీచర్స్ మిగిలిపోయారో వాళ్ళని తీసి టీచర్స్ ఎక్కడైతే తక్కువ ఉన్నారో అక్కడ పంపించడం ద్వారా ఓవరాల్గా, అంటే ఒక విధంగా చెప్పాలంటే టీచర్స్ అవసరం లేని పరిస్థితి ఉంది అని చెప్పడం. అయినప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా 6,000లో కనీసం అంటే కనీసం ఒక 5,000 పోస్టులతో అయినా సరే ఒక డిఎస్సి అనేది విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మిత్రులారా, ఈ డిఎస్సి గురించి కూడా మనం జూన్ 2వ తారీఖు రేపు ఏమైనా ఆశించవచ్చా అంటే నా వరకు నేనైతే ఖచ్చితంగా దీనిపైన ఒక ప్రకటన అయితే రాబోతుందనేది నాకైతే గట్టి నమ్మకం ఉంది.
డిఎస్సి ప్రకటన ఏ నెలలో లేదా క్యాలెండర్తో పాటు ఆ క్యాలెండర్లో ఉన్న అంశాలను కూడా ప్రస్తావిస్తూ డిఎస్సి గురించి సీఎం గారు అయితే మాట్లాడతారని నేనైతే ఆశిస్తున్నా. సో అట్లా మాట్లాడడం కోసమే ఆ అంశాన్ని ఇన్ని రోజులు పక్కన పెట్టినట్టుగా మనం భావించవచ్చు. చూద్దాం, రేపు ఉద్యోగుల యొక్క సమస్యలు కానివ్వండి, నిరుద్యోగుల యొక్క సమస్య ఏతుందో లోన్లు ఇవ్వటం, స్వయం ఉపాధి కింద లోన్లు ఇచ్చే పథకం కానివ్వండి, ఇందిరమ్మ ఇళ్ల పథకం కానివ్వండి, ఇట్లా రకరకాల ఐటమ్స్ ఉన్నాయి. అందులో కూడా నిరుద్యోగులకు సంబంధించిన నిరుద్యోగుల ఉద్యోగాల క్యాలెండర్ అవుతుందో అది కూడా వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా రేపైతే ఈ జాబ్ క్యాలెండర్ పైన కానీ, డిఎస్సి ప్రకటన పైన కానీ, డిఎస్సిలో వేయబోయే పోస్ట్ సంఖ్య పైన కానీ కొంతలో కొంతైనా సరే మనకు కొంత విషయం అయితే బయట పడుతున్నది గట్టి నమ్మకం అయితే ఉంది. మిత్రులారా, మీరైతే డిఎస్సికి ఆల్రెడీ ప్రిపేర్ అవుతూ వస్తున్నారు. చాలామంది కొన్ని చోట్ల కోచింగ్ కూడా తీసుకునే పరిస్థితి ఉంది. ఆంధ్ర డిఎస్సిలో 20% నాన్ లోకల్ రిజర్వేషన్ కోట కింద చాలామంది గట్టి పోటీ ఇస్తూ రేపు 5వ తారీఖు నుంచి జరగబోయే పరీక్షలకైతే గట్టిగా ప్రిపేర్ అవుతున్నారు. దాంతోపాటు ఈ డిఎస్సి సంబంధించిన ప్రకటన కూడా తోడైనట్లయితే వాళ్ళు మరింత వేగంగా, మరింత గట్టిగా, మరింత బలంగా ఈ పరీక్షలు రాసే అవకాశం ఉంటుంది. మిత్రులారా, ఇది విషయంలో వీడియోలో చెప్పాలనుకున్న అంశం. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తున్న పాఠశాల. నమస్తే.